బెల్లంపల్లి ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. ఇక్కడ ఆరోగ్యశ్రీకి సంబంధించిన పథకాన్ని ప్రారంభించారు. మనతో పాటు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు ఉన్నారు. చెప్పండి సార్, మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బెల్లంపల్లి పట్టణానికి వచ్చారు. How are you, your feeling?
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బెల్లంపల్లికి వచ్చిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పుని మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ వాళ్ళ దీవెనార్థులతోనే ముంగడబోయే కార్యక్రమాన్ని పెట్టుకున్నా. నిన్న అసెంబ్లీలో పోయి స్వేరింగ్ చేసిన, రాష్ట్ర ప్రోటోకాల్ ప్రకారంగా ఒక అవకాశం ఇచ్చినారు. ఇవాళ ఫస్ట్ విజిట్, నిన్ననే స్వేరింగ్ అయింది, ఇవాళ వీడికి వచ్చిన గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా తీసుకున్న ఈ స్కీమ్స్ని సక్సెస్ చేసి మన ప్రజలకు హెల్త్ స్కీమ్ ప్రకారంగా రాజీవ్ ఆరోగ్యశ్రీకి దాన్ని సక్సెస్ చేయాలని తీసుకున్న కార్యక్రమాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ కార్యక్రమాన్ని, సోనియమ్మ తల్లి ఇచ్చిన 6 గ్యారంటీలకి ఇది ఇంకొక గ్యారంటీ కన్ఫర్మ్ చేస్తూ ఇచ్చిన మాట పెట్టుకుంటామని ప్రూవ్ చేసి ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పిస్తున్నాము. ఇట్లనే ఇంకొక 4 గ్యారంటీలు ఉన్నాయి, అవి కూడా అమలు చేస్తాము. ఇప్పుడు బస్ దాని గురించి కూడా గ్యారంటీకి పోతున్నా. అదైన తర్వాత ఇంకో ఈ తక్కువ 4-5 గ్యారంటీలు ఎన్ని ఉన్నాయో ఒక 3-4 నెలల లోపల దాన్ని అమలు చేసి ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పించి ఉన్న బెల్లంపల్లిని మార్పు చేసే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పెట్టుకొని ప్రజలకు అందరికీ సేవ చేసే కార్యక్రమాన్ని ఇచ్చిన మాట పెట్టుకుంటామని మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆ గైడ్ లైన్స్ని అమలు చేస్తాను.
అంటే మొట్టమొదటిసారిగా బెల్లంపల్లి పట్టణానికి వచ్చారు. మీరు ఇచ్చిన హామీల్లో ప్రజలకు ఏం చెప్తున్నారు?
ఇక నేను ఆల్రెడీ 2 అయిపోయినాయి, ఇంకా 4 ఉన్నాయి. తర్వాత బెల్లంపల్లిని మార్పు చేసే బాధ్యత చాలా ఉన్నది. అవన్నీ స్టెప్ బై స్టెప్ చేస్తానని కార్యక్రమాన్ని పెట్టుకున్నాను.
బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటాను తప్పకుండా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీ పథకాల్లో ఈరోజు 2 గ్యారంటీ పథకాలను ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి చేస్తా అని చెప్పి ఎమ్మెల్యే గడ్డం వినోద్ తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్, బెల్లంపల్లి నుండి.